చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా చెప్పాలంటే ఎంతసేపు వైసీపీ మీద బురదేస్తాను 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 అని చెప్పి ఆ బురద వేసే క్రమంలో ఆయన ఇంట్లో బురద పెరిగి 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 పెద్దదైపోయి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా అనేక విమర్శలు ఎదుర్కొనేటట్టు తయారైపోయింది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యేలు చేస్తున్న అరాచకాలు, ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి, లేకపోతే పూర్తిగా పరిస్థితి, మీ పథకాలు కానీ, లేకపోతే మీ ప్రభుత్వ పనితీరు కానీ, కక్ష సాధింపు ధోరణి కానీ, ఇవన్నీ ప్రజలు ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతూ ఉన్న తరుణంలో మీ పార్టీ అతిపెద్ద విపత్తు ఎదుర్కోబోతుంది అనే సూచనలు కొన్ని కొన్ని సూత్రప్రాయంగా నిన్న వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు చెప్పారు. ఆ తర్వాత ఈరోజు పెద్ద ఆర్టికల్ ఒకటి రాశారు, బ్యానర్ ఐటమ్. దానిపైన మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మీ ఇష్టం. అది ఒక డార్లింగ్ మంత్రి గారు చేసినటువంటి తతంగాన్ని మీరు ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని ఆలోచిస్తారో అది మీ వ్యక్తిగత అంశం, మీ పార్టీ అంశం, మీ కూటమి ప్రభుత్వ అధినేతలైనటువంటి మీరు ఒకరు, పవన్ కళ్యాణ్ గారు ఒకరు, బీజేపీ వాళ్ళు ఒకరు, మీ తిప్పలు మీరు పడవచ్చు. ఇక వాస్తవంలోకి వెళ్తే హైదరాబాద్లో మంత్రి గారి మంత్రాంగం, ఆయన సంగతి కాస్త చూసుకోండి. ఏపీ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసిన టీ సర్కార్. ఇది చంద్రబాబు నాయుడు గారికి అత్యంత అవమానకరం. మనం గౌరవంగా ఉండాలి, హుందాతనంగా ఉండాలి, ఆత్మగౌరవంతో బతుకుతున్నాం, ఏం మాకు సిగ్గు లేదా, బుద్ధి లేదా ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పలు దఫాల్లో అప్పుడు సోనియా గాంధీ గారిని విమర్శించారు ఆంధ్రప్రదేశ్లో విభజన టైంలో. తర్వాత కేసీఆర్ గారి ముందు మనం ఆత్మగౌరవంతో ఇంకా బలంగా నిలబడాలి ఐదు అని చెప్పి 2014లో ఒక యుద్ధం చేశాడు. తెలంగాణ వాళ్ళు ఈరోజు మనకు సూచించేలా తయారయ్యారు వాస్తవంగా. అప్పుడు ఓటుకు నోటు కేసులో మనం దొరికేసి బయటకు వచ్చేసాం. దాని తర్వాత తెలంగాణ వాళ్ళు మీరు జాగ్రత్త చూసుకోండి, మా దగ్గర ఎందుకు ఈ తతంగం అని చెప్పి తెలంగాణ వారు లేఖ ద్వారా హెచ్చరించడం మనకు అత్యంత దారుణం. ఆయన తొలిసారి మంత్రి, బాగా కీలక పదవి. వారంలో 3 రోజులు హైదరాబాద్లోని స్టార్ హోటల్లోని మకం, అక్కడే సెటిల్మెంట్లు, ఒక రోజంతా పంచాయతీలు, పరిష్కారాలు, మిగిలిన 2 రోజులు జోరుగా గానా బజానా గానా బజానా. ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇదే వర్షం, మంత్రి అయిన తర్వాత మరింత జోరు. ఏపీలో పని ఉన్నవారంతా అక్కడే బారులు. తెలంగాణ భూ వ్యవహారాల్లో జోక్యం, ఆ మంత్రి తీరుపై తెలంగాణ సర్కార్ నిఘా, శృతి మించడంతో బాబుకు సమాచారం. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ఒక మినిస్టర్ అయినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి నాకు తెలిసైతే ఎందుకులే ఆ పేర్లన్నీ, ఆ వ్యక్తి హైదరాబాద్లో వారంలో 3 రోజులు ఉంటాడంట, అమరావతిలో 2 రోజులు ఉంటాడంట, తర్వాత ఆయన సొంత నియోజకవర్గంలో 2 రోజులు ఉంటాడంట. ఏదైనా ఇష్యూస్ కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా వస్తే మాత్రం శుక్రవారం రోజు నుంచి శనివారం మధ్యాహ్నం వరకు సెటిల్మెంట్లు, తర్వాత ఇష్యూస్ ఏమైనా ఉంటే పరిష్కారాలు, తర్వాత పూర్తి స్థాయిలో శనివారం మధ్యాహ్నం నుంచి ఆఫ్ అయిపోయి గానా బజానా కచేరీ కార్యక్రమాలు అంటే మళ్ళీ అదేదో సంగీతం, పాశ్చాత్య సంగీతం అది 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 అనుకునేవాళ్ళు. మన దగ్గర ఈ కర్ణాటక సంగీతం లేకపోతే భరతనాట్య నృత్యాలు ఇవి అనుకునేవాళ్ళు. గానా కచేరీలు అంటే అది లెక్క వేరు. శనివారం మధ్యాహ్నం నుంచి ఆదివారం రాత్రి వరకు పూర్తిగా దాని మీద నిమగ్నం అయిపోతూ ఉంటాడంట. ముద్దుగా ఆయన్ని డార్లింగ్ మంత్రి అని పిలుస్తారు అని చెప్పి ఏదో అన్నారు. ఆయన తొలిసారి మంత్రి, బాగా కీలకమైన పదవి. ఈ పదవి ఆయనకి కట్టబెట్టినప్పుడు పొరుగు రాష్ట్రం తెలంగాణతో పాటు ఏపీలో చర్చనీయాంశాలు సాగాయి, అదే చర్చోపదేశాలు సాగాయి. ఈయనకి ఆ పోర్ట్ఫోలియో శాఖ ఇచ్చారా, చంద్రబాబుకి అన్నీ తెలిసే నిర్ణయం తీసుకున్నారా, ఆయన ఇక్కడ ఏం పనులు చేస్తారో తెలిసే ఆయన క్యాబినెట్లో తీసుకున్నారా అని తెలంగాణలో కూడా చర్చలు సాగినాయి అంట. ప్రభుత్వ పెద్దలు రాజకీయ వర్గాల్లో చర్చలు సాగినాయి. ఆ తర్వాత ఇవే చర్చలు చంద్రబాబు వరకు చేరాయి. కానీ అప్పటికే ఆయనకు ఆ పదవి ఇచ్చేయడంతో చంద్రబాబు ఏమీ చేయలేని పరిస్థితి. ఫిర్యాదులు ఉన్నాయి. పనిలో మంచి ఫలితాలు ముందడుగు వేయాలని బాబు సూచన చేసినట్టు తెలిసింది. అధినేత సూచన ఆ చెవితో విని ఈ చెవితో వదిలేసినట్టు ఆ డార్లింగ్ మంత్రి, నోట్ this point, ఆ డార్లింగ్ మంత్రి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం వారంలో 2 రోజులు నియోజకవర్గం, 2 రోజులు అమరావతి, మరో 2 రోజులు హైదరాబాద్, మరో 3 రోజులు హైదరాబాద్లో మకం. ఇది సదరు మంత్రి షెడ్యూల్. శుక్రవారం నుంచి ఆ మంత్రి హైదరాబాద్లో ప్రముఖ స్టార్ హోటల్లో దిగిపోతారు. మంత్రికి ఆల్ ఇన్ వన్గా ఒకరున్నారు. ఆయన షాడో మంత్రికి వ్యవహారాలు వ్యవహరిస్తున్నారు. ఫైళ్ళ మీద సంతకాలు పెట్టరు కానీ ఫైల్ మీద సంతకాలు పెట్టరు కానీ మిగిలిన వ్యవహారాలను ఆయనే చక్కదిద్దుతారు. శుక్రవారం వచ్చిందంటే చాలు మంత్రి ఆయన ఆల్ ఇన్ వన్ మరో ఇద్దరిని కలిసి హైదరాబాద్లో తేలుతారు. ఓ ప్రముఖ స్టార్ హోటల్లో బస చేస్తారు. 4 రూములు బుక్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఆ మంత్రి పనులు ఉన్నవారు ఆంధ్రప్రదేశ్లో కీలక వ్యవహారాలు చక్కబెట్టుకోవాల్సిన హోటల్లో బారులు తీరుతారు. ఇక్కడ ఇప్పుడిప్పుడు తెలంగాణలో భూ వ్యవహారాలు వేలు పెడుతున్నట్లు చెప్తున్నారు. ఇప్పుడిప్పుడు తెలంగాణ భూ వ్యవహారాలు వేలు పెడుతున్నారంట. ఏమైనా ఇదంతా ఆ 3 రోజులు పెద్ద జాతరలా సాగుతుంది. ఒక రూమ్లో పంచాయతీలు, పరిష్కార సెటిల్మెంట్లు ఇవన్నీ మంత్రి ఆల్ ఇన్ వన్ చూసుకుంటారు. మరో రూమ్లో మంత్రి దర్జాగా విలాసాలని ప్రదర్శిస్తుంటారు. శనివారం మధ్యాహ్నం వరకే విజిటర్స్, సెటిల్మెంట్కి వచ్చిన వారందరూ అనుమతిస్తుంటారు. సాయంత్రం వరకు సాయంత్రం నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు గానా బజా కళా ప్రదర్శనలు హోరెత్తిస్తుంటారు. నోట్ this point, గానా మన తొలి నుంచి కళా పోషకుడు. ఇది ఇంకా అతిపెద్ద డిజాస్టర్. నిజానికి మంత్రి కాకముందు సాధారణ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఇదే జోరు ఉండేది. మంత్రి అయ్యాక బుక్ చేసే గదుల సంఖ్య పెరిగింది. ఆయన కోసం వచ్చే సందర్శకులు అదనం. హైదరాబాద్లో ఆ మంత్రికి రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపార సంబంధాలు ఉన్నాయి. అదే సమయంలో ఏపీలోని పలు వ్యాపారాలు ఉన్నాయి. ఆయన హైదరాబాద్లో కాలు పెట్టారంటే బ్యాచ్ పండుగ. ఇది రాను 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 ఓ పెద్ద అంశంగా మారిపోయింది. తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకంగా ఈయనపై దృష్టి పెట్టేంత వరకు వెళ్ళింది. అంతకుముందు ఆయన హోటల్లో దిగితే ఏం చేస్తారో తెలుసు. కానీ ఏపీ మంత్రి అయ్యాక హైదరాబాద్ కేంద్రంగా ఏం చేస్తున్నారో తెలుసుకునేందుకు ప్రత్యేకంగా దృష్టి సారించారు. గత 6 నెలలుగా ఆ మంత్రి ఆయన ఆల్ ఇన్ వన్ ఎక్కడ తక్కకుండా వీకెండ్ జోరుతో పాటు హైదరాబాద్ కేంద్రంగా వ్యవహారాలు అనేకంగా చక్కబెడుతున్న సమాచారం అక్కడి ప్రభుత్వ పెద్దలకు పక్కాగా ఆధారాలతో సహా చేరింది. దీంతో మరో ముందుకడిగేసి పూర్తిస్థాయి నిఘా పెట్టారు. అక్కడే విస్మయం గొలిపే అంశాలు వారి దృష్టికి వెళ్ళి ఇక లాభం లేదనుకుని ఇటీవల సీఎం చంద్రబాబుకు తెలంగాణ ప్రభుత్వం ఓ లిఖిత పూర్వకంగా సమాచారం అందించారు, లేఖ రాశారంట. దాంతోపాటు మౌలిక సూచనలతో పాటు ఒక కాల్ వచ్చినట్టు తెలిసింది. ఆ మంత్రి సాధారణ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేశారు, మంత్రి అయ్యాక ఏం చేస్తున్నారు ఆ నోట్లో సవివరంగా పేర్కొన్నారని తెలిసింది. ఆ మంత్రిని జర చూసుకోండి, ఆయన ఇక్కడ చేస్తున్న పనులేవి బాగోలేవు. తెలంగాణ భూముల వ్యవహారంలో వేలు పెడుతున్నారు. సెటిల్మెంట్లకు కౌంటర్ తెరిచారు. అంటే సెటిల్మెంట్ దందాలు, డబ్బులు మీరు కంట్రోల్ పెట్టుకోండి, ఆ పనులేమో అక్కడే చేసుకోమనండి. ఇది అత్యంత అవమానకరమైన మాట. ఆ పనులేమో అక్కడ చేసుకొని మా దగ్గర వద్దు అని సూటిగా స్పష్టంగా చంద్రబాబు సూచన చేసినట్టు తెలిసింది. ఆ తర్వాత ఆ మంత్రి లీలలు పనితీరుపై చంద్రబాబు పూర్తి నివేదిక తెప్పించుకున్నారని తెలిసింది. ఈ సందర్భంగా ఆ మంత్రి పేషీలో ఆల్ ఇన్ వన్ పనిచేస్తున్న పనులు వెలుగు చూశాయి. మంత్రికి సన్నిహితుడు, వ్యాపార భాగస్వామ్యంగా ఉన్న ఆ వ్యక్తి ఆ శాఖ ఆల్ ఇన్ వన్ వ్యవహరిస్తున్నారు. బయటకు వచ్చింది. మంత్రికి వచ్చే కీలకమైన ఫైళ్లు, మంత్రి కోర్టు పరిధిలోని అంశాలు ఆయన వేలు పెట్టడంతో ఇక ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా దిశానిర్దేశం చేస్తున్నారని గుర్తించారు. విజయవాడలోని అదే జోరు. విజయవాడ గురునానక్ కాలనీలో మంత్రికి ప్రైవేట్ నివాసం ఉంది. దానికి కూతవేటు దూరంలో ఓ స్టార్ హోటల్ ఉంది. అక్కడ మంత్రి పరివారం చేసే కార్యక్రమాలు వేరే లెవెల్ ప్రభుత్వం గుర్తించింది. అటు తెలంగాణ ప్రభుత్వం, ఇటు ఏపీ ప్రభుత్వం సొంత నివేదికలు ఆ డార్లింగ్ మంత్రిని పక్కా బుక్ చేసి మరి ప్రభుత్వ అధినేత చంద్రబాబు ఎలా స్పందిస్తున్నారనేది సహచర మంత్రులు, అధికారులు చర్చనీయాంశమైంది. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక మంత్రి వెలగబెడుతున్నటువంటి వ్యవహారాలు, కళా కచేరీలు, గాన కచేరీలు, సెటిల్మెంట్లు, దందాలు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో చూడాలి.